ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారా అండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యోవేలు రెండవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, నా జనులు ఇంకెన్నటికి సిగ్గునొందరు. హల్లెలూయా. గమనించండి, నా జనులు ఇంకెన్నటికి కూడా సిగ్గునొందరని దేవుని వాక్యం. యోవేలులో దేవుడు మాట్లాడుతున్నాడు యోవేలుతో, నా జనులు అంటే నన్ను నమ్మిన వారు ఇంకెన్నింటికి కూడా సిగ్గునొందరు. అంటే మనం మనుషుల మధ్యలో ఉన్నప్పుడు ఇంకా మన బంధువులే మనల్ని అవమానించిన స్థితిలో మనం ఉంటాం. మన బంధువులే మనల్ని దూరం చేసిన పరిస్థితి మనం మన జీవితంలో ఎదురవుతుంది. మనతో ఉన్నవారే, నా అనుకున్న వారే మన నుంచి దూరంగా, లేదంటే మనల్ని దూరపరిచే వారుగా ఉంటారు. ఎవరు మనల్ని దూరపరిచినా, ఎవరు మనల్ని వద్దనుకున్నా, ఎవరు మనల్ని తోసేసినా దేవుడు అంటున్న మాట, నా జనులు ఇంకెన్నటికి కూడా సిగ్గునొందరు. హల్లెలూయా. గమనించండి, దేవుడిని నమ్మిన మనల్ని దేవుడు మనల్ని తలగానే ఉంచుతాడు మనుషుల మధ్యలో. కొన్నిసార్లు మనుషులను బట్టి, మనుషుల మనస్తత్వాలను బట్టి, వారి యొక్క మాట తీరును బట్టి మనము వారి ఎదుట తల వంచుకునే స్థితి కూడా జరుగుతుంది. యోబు జీవితంలో కూడా ఎంతగానో బ్రతికిన యోబు ఒక దినాన ఏమీ లేని వాడే అయిపోయారు. తన స్నేహితులు, తన బంధువులు, ఇంక తన ఆస్తి, పేరు, అంతస్తులు ఏమీ లేవు ఒక దినాన. అయినా కూడా దేవుడు అతన్ని విడవలేదు, అతడు దేవుణ్ణి విడవలేదు. మనము కూడా అలాగా మనం నేర్చుకోవాలి. ఏంటంటే ఆయన నమ్మిన జనులు ఎన్నటికి కూడా సిగ్గునొందరు, వదిలిపెట్టడు, వదలు దేవుడు కాచి కాపాడుతాడు. కోడి తన బిడ్డల్ని తన రెక్కల చాటున మరుగుపరుచుకున్నట్టు దేవుడు మనల్ని మరుగుపరుచుకుంటాడు. శోధనలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఎదురవ్వచ్చు, నీ ఎదుట నిలబడచ్చు. అయినా దేవుడు నిన్ను సిగ్గునొందకుండా తలగా నిలబెట్టేవాడిగా ఉన్నాడు. దేవుని నమ్మాలి, దేవుని విశ్వసించాలి, దేవుని ముందర పెట్టాలి. మనుషులు మనల్ని అవమానిస్తారు, మనుషులు మనల్ని వద్దనుకుంటారు, మనుషులు మనల్ని తృణీకరిస్తారు. ఒకటే ఉన్న జీవితం అయిపోతుంది మన జీవితం. అయినా కూడా దేవుడు మనల్ని ఎల్లప్పుడూ విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మనల్ని తన చంకన ఎత్తి పెట్టుకుని నడిపించేవాడిగా ఉన్నాడు. కాబట్టి నా జనులు ఇంకెన్నట్టు కూడా సిగ్గునొందరు. ఆయన నమ్మిన వారిని దేవుడు సిగ్గును సిగ్గునొందనీయడండి. కాబట్టి మనము ఈ వాక్యాన్ని ఆనపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవా, నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నేను నిన్ను నమ్మాను, నీ జనముగా నేను ఉన్నాను, ఇంకెన్నటి కూడా సిగ్గునొందరని నువ్వు సెలవిచ్చావు. నా జీవితంలో కూడా ఇంకా ఆ పరిస్థితి రాకుండా నన్ను నీవు తలగానే ఉంచాలని ఈ వాక్యాన్ని ఉంచి ప్రార్థన చేస్తే దేవుడు ఆ వాక్యాన్ని తగ్గట్టు ఆశీర్వాదాన్ని మీ జీవితంలో ఉంచును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మంతుడా స్తోత్రం అయ్యా, నీ సన్నిధిలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి.
తండ్రి, నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నా జనులు నీకెన్నటూ సిగ్గునొందరన్న వాక్య ప్రకారం అవునేసి నీ జనులు నీకెన్నటి కూడా సిగ్గునొందకుండా నీవే వారిని నడిపించండి, నీవే వారిని ఆశీర్వదించండి, నీవే వారిని దీవించండి. అవును తండ్రి, నీవు తలగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఏ మనుషుని ఎదుట, ఏ బంధువుల ఎదుట తల దించుకున్నారో అదే మనుషుల ఎదుట, అదే జనుల ఎదుట తల ఎత్తుకొని నడిపించే రీతిగా నువ్వు చేయగలవు. వారి ఎదుటనే నీవు ఆశీర్వదించి దీవించి నడిపించమని ప్రార్థిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.